సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, డీలిమిటేషన్కి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి దక్షిణాది రాష్ట్రాల మొత్తం నేతలందరికీ కూడా స్టాలిన్ గారు పిలుపునిచ్చారు సార్. ఇరవై రెండున ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. అయితే దీనికి బీఆర్ఎస్ మద్దతు తెలిపింది, మేము హాజరవుతున్నామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పేశారు. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు అయితే అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే అదే అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఆల్రెడీ కూటమి దానికి యాంటీనే కాబట్టి వదిలేస్తుంది. వైసీపీ పార్టీ స్టాండ్ ఎటువైపు అన్న ఒక చర్చ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ డీలిమిటేషన్కి వ్యతిరేకంగా పోరాటం చేసి బీజేపీకి వ్యతిరేకంగా తిరుగుబాటు జెండా ఎగరేస్తారా, అంత సాహసం చేయగలరా అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు సార్. మరి ఏ స్టాండ్ తీసుకునే ఛాన్స్ ఉంది సార్?
ఏమండి, అంత సాహసం చేయగలరా అని మీరు అన్న తర్వాత ఇంకా ఎలా ఆయన ఆయన మాత్రం ఏం చేస్తాడు? సాహసం చేయగలడా జగన్మోహన్ రెడ్డి అనేసిన తర్వాత, సాహసం అనే మాట వాడేసిన తర్వాత ఇంకా ప్రశ్నకే తావులేని పరిస్థితి కదా.
ఓకే.
అందుకని ఆయన వెళ్ళే అవకాశాలు తక్కువే. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా ఆయన వ్యవహార శైలి అంతా ఆయన ప్రో బీజేపీ, ప్రో ఎన్డీఏనే వ్యవహరిస్తున్నాడు ఆయన లోపాయకారిగా. అయితే ఒకే ఒక్కసారి ఆ మధ్య బడ్జెట్ టైంలో, అంటే కొత్త ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత మొదటిసారి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ రోజున రాజ్యసభలో విజయసాయి రెడ్డి మాత్రం కొంత విమర్శ చేసే ప్రయత్నం చేశాడు. ఆ విమర్శ కూడా చాలా స్ట్రాటజికల్గా మాట్లాడాడు ఆయన. అంటే బడ్జెట్ అంతా ఏదో ఏపీకి దోచిపెట్టినట్టుంది అని ఇతరులు మాట్లాడుతున్న సందర్భంలో ఈయన ఖండించి, అలా ఏమీ లేదు, కేవలం అప్పులు మాత్రమే, అది బడ్జెట్ కేటాయింపులు ఏం లేవు ఏపీకి, మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి, ఏపీకి ఏమీ సాధించలేదు, వీళ్ళు ఏమీ ఇవ్వలేదు అని ఎస్టాబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం చేశాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్ల కాలంలో కూడా ఆయన ప్రత్యేకంగా కేంద్రం నుంచి సాధించినవి కూడా ఏమీ లేవు. అలాగే ప్రత్యేక హోదా గురించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన చాలా బీభత్సంగా మాట్లాడాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీ అధికారంలోకి వచ్చే మరుక్షణం ప్రత్యేక హోదా వచ్చేస్తుంది అని ప్రకటించాడు ఆయన ఎన్నికలకు ముందు.
ఓకే.
తీరా అంటే ఆయనకు అంతకుముందు క్రెడిబిలిటీ ఉండేది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కొన్ని హామీలు ఇవ్వటంలో ఆయన తెలుగుదేశం పార్టీతో పాటు దూకుడుగా వెళ్ళటానికి కొంత సంశయించాడు. అది ఓపెన్గా చెప్పాడు. సాధ్యాసాధ్యాలు బేరీజు వేసి కొన్ని హామీలు నేను ఇవ్వలేను, ఇవ్వలేకపోతున్నాను వాళ్ళు ఇచ్చినట్టుగా, దీన్ని ప్రపంచం అర్థం చేసుకొని నాతో సహకరించాలి అన్నాడు ఆయన. అయితే ఆ ఎన్నికల్లో టీడీపీయే గెలిచింది. కానీ జనం మనసుల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట గుర్తుంది. అందుకని ఇతను కొంత నమ్మచ్చు ఇతన్ని అనేటువంటి ఒక వాతావరణం వాళ్ళకి అనిపించింది. అలాగే ఓటర్ అనిపించి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఓట్లేశారు, అయిపోయింది అది. అయితే ఆ సందర్భంగా ఈయన చెప్పిన మాట కూడా నమ్మారు వాళ్ళు, ఏది ప్రత్యేక హోదా తెచ్చేస్తాను అని. ఈ ప్రత్యేక హోదా తెచ్చేస్తాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు రిజల్ట్స్ వచ్చిన రెండో రోజున ప్రెస్ మీట్ పెట్టిన వల్ల కాదన్నాడు. ఇమీడియట్గానే రిజల్ట్స్ వచ్చిన రెండో రోజే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు ఆయన స్పష్టంగా, ప్రత్యేక హోదా సాధ్యం కాకపోవచ్చు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మెడలు వంచే పరిస్థితి లేదు. ఎందుకు లేదు అంటే వాళ్ళకి బీభత్సమైన మెజారిటీ వచ్చేసింది, ఇప్పుడు ఎవరి మీద ఆధారపడే పరిస్థితుల్లో వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళతో నెగోషియేషన్ చేయటం అంత ఈజీ కాదు, కన్విన్స్ చేయటం అంత ఈజీ కాదు. కాబట్టి నేను నా వరకు నేను నమ్మకం కోల్పోతున్నాను, మీరు కూడా ఇక దాన్ని మర్చిపోవడం మంచిది అని ప్రజలకు విజ్ఞప్తి చేస్తాడు ఆయన. అంటే జరగబోయేది ఏమిటనేది ఇమ్మీడియట్గా చెప్పి చేతులు కడిగేసుకున్నాడు. అలా ఆయన ప్రతి సందర్భంలోనూ చిత్ర విచిత్రమైనటువంటి పోకడల్లో వ్యవహరించాడు తప్ప ఏ రోజున ఘర్షణకి దిగే ప్రయత్నం చేయలే. ప్రపంచం ఏమనుకుందంటే వాళ్ళకి అన్ని సీట్లు వస్తే వచ్చుండొచ్చు, కానీ ఈయన తన డిమాండ్ మీద బలంగా అడుగుతాడేమో అని అనుకున్నారు. కానీ ఆ ప్రయత్నం కూడా చేయలేదు ఆయన, చెయ్యనని స్పష్టంగా చెప్పేశాడు ప్రపంచానికి. కాబట్టి ఇప్పుడు కూడా అలాగే వ్యవహరిస్తాడు ఆయన. అంటే ఇది యాక్చువల్గా డీలిమిటేషన్, ఇక్కడ ఏదో నియోజకవర్గాలు తగ్గుతాయంటున్నారు కానీ తగ్గవని ఆయన హామీ ఇచ్చాడు. డీలిమిటేషన్ గొడవ కాదు అది. యాక్చువల్గా సౌత్తో సంబంధం లేకుండా వాళ్ళు పరిపాలన సాగించటానికి, అంటే సౌత్కి ఏ మాత్రము ఏమీ చేసినా చేయకపోయినా ఇది దాంతో ట్రావెల్ కాక తప్పని పరిస్థితి ఒక అనివార్యత కల్పిస్తున్నారు. అంటే ఉత్తరాది సీట్లు విపరీతంగా పెంచి, ఉదాహరణకి మహారాష్ట్రను కూడా మనం గతంలో సౌత్ అనే అనుకునేవాళ్ళం, ఇప్పుడు వాళ్ళు కొంచెం నార్త్ లాగా అభినయిస్తున్నారు, కానీ నిజానికి అది కూడా సౌతే. మహారాష్ట్రతో కలుపుకున్నటువంటి మహాదక్షిణం అనాలి. ఆ మహాదక్షిణ భారతదేశం విడిగా గనక ఒక దేశంగా ఏర్పడితే దానికి ప్రోగ్రామ్ డిజైన్ చేయాలి. ఎందుకంటే సౌత్ను తిని నార్త్ బతుకుతోంది, ఈ సౌత్ను తిని నార్త్ బతుకుతోంది అనేది ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. సౌత్ ప్రజల జీవితాలు ఇలా సంక్షోభితం కావడానికి కారణం నార్త్ నుంచి వస్తున్న వలసలు, అన్ని విభాగాల్లోనూ జరుగుతున్న వలసలు, అన్ని విభాగాల మీద వాళ్ళు పెడుతున్న ఒత్తిడి, అన్ని సెక్షన్స్ ప్రజల్ని వాళ్ళు తొక్కేస్తున్న తీరు చాలా స్పష్టంగా నగ్నంగా కనిపిస్తోంది. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు. ఇదివరకు కాంట్రాక్టులు ఇక్కడ అంటే దక్షిణాది కంపెనీలు కూడా జాతీయ స్థాయి కాంట్రాక్టులు దక్కించుకుని సబ్ కాంట్రాక్టులు ఇచ్చే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, అన్నీ వాళ్ళకే వెళ్ళిపోతాయి. అక్కడ నుంచి సబ్ కాంట్రాక్టులు మాత్రమే చేసుకుని బతుకుతున్నారు, ఏది కాంట్రాక్టర్ల స్థాయిలోనే. ఆ తర్వాత వ్యాపార వర్గాలకు సంబంధించి ఇక్కడ వాళ్ళందరినీ వ్యాపారాల నుంచి బయటకు గెంటేసి గుమాస్తాలుగా మార్చేశారు.
నార్త్ నుంచి వచ్చినటువంటి బనియాలు, మార్వాడీలు, ఇలా ప్రతి చోట ప్రతి వృత్తిలోనూ ఆ వృత్తిలో ఎవరైతే బతుకుతున్నారో ఇక్కడ వాళ్ళని అక్కడి నుంచి గెంటేశారు. ఈ గెంటివేతల మీద సీరియస్గా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా దక్షిణాదిలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలన్నిటికీ ఉంది. కానీ ఆ ప్రోగ్రామ్ని గాలికి వదిలిపెట్టేశాం. తెలుగుదేశం పార్టీ పుట్టిందే అక్కడి నుంచి, ఆ నినాదం నుంచి పుట్టిందే. తెలుగువాడి ఆత్మగౌరవం ఢిల్లీ నడివీధుల్లో తెగనమ్ముతున్నారు అనే నినాదంతో పుట్టినటువంటి పార్టీ అది. ఇప్పుడు ఆ పార్టీ నాయకుడు లోకేష్ గారు త్రిభాషా సిద్ధాంతం అని మాట్లాడుతున్నాడు. త్రిభాషా సిద్ధాంతం ఇంకొక ఐదు భాషలు నేర్చుకుంటే బాగుంటుంది, కాబట్టి మనం గ్లోబలైజ్ అవుతున్నాం, ఇప్పుడు లోకల్ ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అని తాతగారి సిద్ధాంతాలకి మరొకసారి వెన్నుపోటు పొడిచాడు ఆయన అసెంబ్లీ వేదికగా.
ఓకే.
కాబట్టి ఆ పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు. నిజానికి ఇలాంటి సమావేశం ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు విజయవాడలో ఏర్పాటు చేశాడు. కాంగ్రెసేతర ముఖ్యమంత్రుల సమావేశం అనే పేరుతో సమావేశం పెట్టి ఫెడరల్ ఫ్రంట్ని కేంద్రంలో అధికారంలోకి తెద్దాం, రెండు జాతీయ పార్టీల్ని దూరం గెంటి అని ఒక ప్రోగ్రాం డిజైన్ చేసి నేషనల్ ఫ్రంట్ అనేటువంటి ఒక ఒక అంటే ఒక కలనేత కార్యక్రమం. నిజానికి భారతదేశం అని ఒక పార్టీ పెడదాం అనుకున్నాడు ఆయన. భారతదేశం కాదు ఫ్రంటే పెడదామని చెప్పి నేషనల్ ఫ్రంట్ అని ఒక ఒక ఆర్గనైజేషన్ పెట్టి అన్ని పార్టీలని దానిలోకి పట్టుకొచ్చి ఎన్నికల్లో గెలిచి కాంగ్రెస్ గెలిచి విపి సింగ్ని ప్రధానిని చేసింది ఎన్టీ రామారావే. కాబట్టి ఆ స్థాయి ఉద్యమం నడిపినటువంటి పార్టీ అది. ఆ పార్టీ ఇప్పుడు వెళ్ళి ఒక జాతీయ పార్టీకి టోకుగా అమ్ముడుపోయినటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో చూడటానికి మూడు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి అక్కడ, జనసేన, తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ. మూడు ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీల లక్షణాలను పూర్తిగా చంపే ఎన్డీఏ కాంపౌండులో పడున్నాయి. ఇది ఎన్డీఏ కాంపౌండులో లేదు కానీ ఉన్నట్టుగానే భావించాలి. బ్యాక్డోర్లో ఉన్నాడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అలాంటి విచిత్రమైన కండిషన్లో ఏపీ ఉంది. తెలంగాణకు వస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన నిర్ణయమే, ఇది ప్రాంతీయ పార్టీ కాదు కాబట్టి ఆయన చేయగలిగింది ఏమీ లేదు. ఆయన ఆ విషయంలో అదృష్టవంతుడు రేవంత్ రెడ్డి. పోతే బీఆర్ఎస్కు ఇబ్బంది లేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. బీఆర్ఎస్కి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి తేడా ఏంటంటే కొంత స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఇంకా బీఆర్ఎస్కి మిగిలింది. ఆ మిగిలి ఉన్న ఏరియాలో వాళ్ళు ఈ మీటింగ్లో పాల్గొనడానికి సుముఖత వ్యక్తం చేశారు కాబట్టి వెళ్తారు వెళ్తారు కొంచెం ఆవేశంగా మాట్లాడతారు. గతంలో కూడా ఇలాంటి ప్రతిపాదన ఒకటి కేసీఆర్ నుంచి వచ్చింది. దక్షిణాది ఒక ప్రత్యేక దేశంగా దాకా ఆయన ఒక దశలో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
ఉమ్.
నిజానికి తను లీడ్ తీసుకుని ఒక అడుగు ముందుకేసుంటే బాగుండేది. మధ్యలో ఆయన డీవియేట్ అయ్యి భారతదేశం అని చెప్పేసి ఓ జాతీయ పార్టీగా టీఆర్ఎస్ని మార్చే ప్రయత్నం చేయటం, అలాంటి విఫల ప్రయత్నాలు చేసి అన్ని విధాలా నష్టపోయాడు ఆయన. అది ఒక విషాద గాథ అయితే ఆయన వెళ్తున్నాడు ఈ మీటింగ్కి అక్కడి వరకే. కర్ణాటక నుంచి కూడా పెద్దగా రిప్రజెంటేషన్ ఏమి ఉన్నట్టుగా కనబట్టలేదు.
ఉమ్.
కేరళ నుంచి మరి కమ్యూనిస్టులు వెళ్తారా లేదా అనేది చూడాలి.
ఓకే.
అంటే కమ్యూనిస్టు పార్టీలకి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ వ్యవహారం మీద నిజమైనటువంటి స్పష్టత ఉందా అనేది అనుమానమే. నిజానికి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది కమ్యూనిస్టులు. అంటే అవి కూడా జాతీయ పార్టీలే, సిపిఐ సిపిఎం రెండు జాతీయ పార్టీలే. కాకపోతే ఈ పార్టీలను కూర్చోబెట్టి ఈ జరుగుతున్నటువంటి వ్యవహార శైలి మీద పర్టికులర్గా ఈ ఫెడరల్ స్ట్రక్చర్ మీద, అలాగే సౌత్ని తిని నార్త్ బతుకుతోంది అనేటువంటి ఒక నినాదం ఏదైతే తమిళనాడు నుంచి మొదలైందో దాని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు, దాన్ని సమర్థిస్తారా లేదా అనే దాని మీద కమ్యూనిస్టుల్ని సీరియస్గా క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
ఓకే.
అలా ఒకవేళ కమ్యూనిస్టులు ఇప్పటిదాకా వాళ్ళేం మాట్లాడలేదు, ఒకవేళ మాట్లాడితే వెళితే వాళ్ళు వెళితే వెళ్ళొచ్చు. కానీ ప్రాంతీయ పార్టీలకి ఈ మీటింగ్ చాలా కీలకం. కానీ ప్రాంతీయ పార్టీలు ఏవీ వెళ్ళే పరిస్థితుల్లో లేవు.
ఉమ్.
మహా రెండు మూడు కనిపిస్తాయేమో, అంతకు మించి వెళ్ళే అవకాశం లేదు. స్టాలిన్ ఒక విఫల ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఈ దీని తర్వాత ఆయన ఇమ్మీడియట్గా రోడ్డు మీదకి వచ్చి కలిసి వచ్చేటువంటి ప్రజా సంఘాలని కలుపుకుని అన్ని ప్రాంతాల్లోనూ, ఆంధ్రాలోను, తెలంగాణలోను, కర్ణాటకలోను, ప్రతి చోట కేరళలోను, అలాగే తమిళనాడులోను అన్ని చోట్ల కలిసి వచ్చే ప్రజా సంఘాలతో ఒక విస్తృత ఐక్య సంఘటన నిర్మించి దాంతో అంటే కేంద్రం మీద పోరాటమే కాదు, నార్త్ మీద పోరాటం అనేది చేయాలి పెరియార్ రామస్వామి స్ఫూర్తితో.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు మరొక పెరియార్ పుట్టాల్సినటువంటి సందర్భం వచ్చింది.
ఓకే.
ఆ పెరియార్ స్ఫూర్తితో రాజకీయాల్లో ప్రవేశించినటువంటి నందమూరి తారక రామారావు గారి పార్టీ ఏమో ఎందుకు కొరగాని పార్టీగా మిగిలిపోయింది. అందుకని దాన్ని మర్చిపోయి మరొకసారి పెరియార్ని, ఎన్టీ రామారావుని, ఎంజి వీళ్ళందరినీ, అలాగే అన్నాదురైని వీళ్ళందరినీ ముందు పీఠీకి తీసుకొచ్చి వీళ్ళ భావజాలాన్ని ప్రపంచంలో ప్రచారం చేసి మళ్ళీ ఒక్కసారి ఆనాడు ఎలాగైతే యాంటీ హిందీ ఉద్యమం ఉవ్వెత్తున నడిచిందో ఆ లెవెల్లో ఒక ఉద్యమం నిర్మించాల్సిన అవసరం ఉంది. దానికి రాజకీయ పార్టీల మీద ఆధారపడకుండా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్న ప్రజా సంఘాలతో ఒక విస్తృత ఐక్య సంఘటన కట్ట కట్టి దానికి నాయకత్వం డిఎంకే వహించాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
ఉమ్. Okay sir, thank you so much sir.